Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి అరిసెల్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలామంది అరిసెలు చేయడానికి చాలా భయపడిపోతూ ఉంటారు, బాగా రావేమో అని. అలాంటి డౌటే లేకుండా చక్కగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. నేను ఇక్కడ ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యంతో అరిసెలు అనేవి చేసి చూపిస్తున్నాను. కాబట్టి 2 గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకోవాలి. ఇవైతే రేషన్ బియ్యం అండి, నార్మల్ రైస్నైనా సరే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఇంకొక అర గ్లాసు ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను సేఫ్ సైడ్ కోసం. ఒకవేళ పాకం అటు ఇటు అయినా సరే మనకి పిండి అనేది మిగిలినా పర్వాలేదు, కానీ తక్కువ అయితే అవ్వకూడదు కదా. అప్పటికప్పుడు మనకి పొడి పిండి అనేది ఉండదు కాబట్టి నేను ఇంకొక అర గ్లాస్ అనేది ఎక్స్ట్రాగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా ఒక్క 3-4 సార్లు అయినా సరే వాటర్ అనేవి ఇలా తెల్లగా వచ్చే వరకు కూడా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇలా కడుక్కొని పెట్టుకున్న దానిపైన మూత పెట్టి కనీసం 30 గంటల పాటు నాననివ్వాలి. నేనైతే ఈరోజు ఉదయం నానపెడితే రేపు సాయంత్రం అరిసెలు అనేవి చేస్తున్నాను. ఇలా బియ్యాన్ని కనీసం 30 గంటల పాటైనా సరే నానపెడితేనే మనకి అరిసెలు అనేవి చక్కగా వస్తాయి. తర్వాత ఈ బియ్యం నానపెట్టుకున్న తర్వాత 10 గంటలకు ఒక్కసారైనా సరే మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ఉండాలి. మనం పడుకునే ముందు ఒకసారి, అలానే మధ్యాహ్నం పూట ఒకసారి వాష్ చేసేసుకున్నామంటే మనకి ఇందులో నుంచి ముక్కు వాసన అనేది రాకుండా ఉంటుంది. అండ్ అలానే మనం అరిసెలు చేసే ముందు కూడా చక్కగా ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకొని ఇలా జాలి గిన్నెలోకి వేసుకొని వాటర్ మొత్తం కూడా డ్రై చేసేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం కూడా కిందకి ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ క్లాత్ పైన మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టడం వల్ల ఇందులో ఉన్న తడి మొత్తం కూడా క్లాత్కి ఇంకిపోతుంది. ఇది జస్ట్ మనం ఇందులో ఉన్న వాటర్ అనేది ఇంకడానికి మాత్రమే ఆరబెట్టుకుంటాము. చూసారు కదా, చేతికి మరీ తడిగా కనిపిస్తుంది కాబట్టి మనం ఈ బియ్యం అనేది కొద్దిగా సేపు అలా క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి ఎండలో అయితే అస్సలు ఆరబెట్టకూడదు, జస్ట్ నీడని ఆరబెట్టుకుంటే మనకి 5-10 నిమిషాల్లోనే వాటర్ మొత్తం కూడా క్లాత్ అనేది పీల్చేసుకుంటుంది. బియ్యం అనేది తడిగానే ఉంటుంది కానీ వాటర్ అనేది క్లాత్ పీల్చేసుకుంటుంది. ఇలా మనకి చక్కగా చెమ్మ అనేది పోయిన తర్వాత ఇప్పుడు వెంటనే మిక్సీ జార్లోకి కానీ లేదా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్టయితే మిల్లుకి కానీ పట్టించేసుకున్నామంటే మనకి పిండి అనేది చక్కగా వచ్చేస్తుంది. నేనైతే తక్కువ చేస్తున్నాను కాబట్టి ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని పిండి అనేది పైన పౌడర్ లాగా చేసేసుకుంటున్నాను. ఇలా మనం మిక్సీలో పట్టాం కాబట్టి కంపల్సరీగా జల్లించుకోవాలి. ఇలా పిండి జల్లెని తీసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చక్కగా జల్లించేసుకోవాలి. మనం కనుక మిల్లు పట్టించినట్టయితే చక్కగా మెత్తగానే వస్తుంది కాబట్టి మనం జల్లించాల్సిన పనే ఉండదు.
అండ్ ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా జల్లించేసుకోవాలి. అండ్ ఫైనల్గా వచ్చిన కొంచెం నూకలాగా వచ్చింది కదా, ఈ నూకనైతే మళ్ళీ ఫైనల్గా మొత్తం అంతా కూడా జల్లించిన తర్వాత మరొకసారి గ్రైండ్ చేసి జల్లించేసుకోవాలి. ఇక్కడ నేను ఫైనల్గా మొత్తం పిండిని కూడా జల్లించేసుకున్నాను మిక్సీ చేసేసుకొని. అండ్ మనకి ఈ పిండి అనేది ఇలా ఉండ చేస్తే ఉండలాగా కట్టాలి, అంత తడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ తడ ఆరకుండా పిండి అనేది ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఒత్తేసుకొని ఇప్పుడు ఈ పిండి అనేది ఆరకుండా దీనిపైన ఒక క్లాత్ని కప్పుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికోసం పాకం పెట్టుకోవడం కోసం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక్క గ్లాసు ఫుల్గా బెల్లాన్ని తీసుకొని మరొక అర గ్లాసు బెల్లం అలానే పంచదార కలిపి తీసుకోవాలి. అంటే నేను ఇక్కడ గ్లాసున్నర వరకు పాకం కోసం బెల్లం అనేది తీసుకుంటున్నాను. అర గ్లాసులో మాత్రం బెల్లం అలానే పంచదార కలిపి తీసుకున్నాను. ఇలా 1.5 గ్లాసు బెల్లం అలానే కొంచెం పంచదార తీసుకొని ఇందులోకి పావు గ్లాసు వరకు నీళ్ళని పోసుకొని పాకం అనేది రానివ్వాలి. మనకి ఈ బెల్లంలో ఏవైనా సరే రాళ్ళు, డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసి పాకం పెట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే యూజ్ చేసేస్తున్నాను. అండ్ అలానే ఫైనల్గా మనకి ఇలా పాకం అనేది నురుగ నురుగులాగా వచ్చి చిక్కబడిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఒకసారి పాకాన్ని అయితే చెక్ చేస్తున్నాను, చూడండి. ఇలా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి దగ్గర పడిన తర్వాత. ఇప్పుడు మనకైతే ఇంకా పాకం అనేది రాలేదు. చూసారు కదా, మన వేళ్ళ మధ్యలో నుంచి జారిపోతూ ఉంది. సో ఇంకా పాకం అయితే రాలేదు. మరొక 2 నిమిషాల పాటు మరిగించుకొని మరొకసారి బౌల్లోకి నీళ్ళు పోసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు అలా వదిలేసి పాకాన్ని కనుక చెక్ చేస్తున్నట్టయితే ఇక్కడ చూసారు కదా, పర్ఫెక్ట్ పాకం అనేది వచ్చేసింది. మనకి ఇలా బాల్ లాగా ఫామ్ అయ్యి మనం ఎటు నొక్కితే అటు ఇలా రోల్ అవ్వాలన్నమాట. సో ఇలా వచ్చిన వెంటనే మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి వేసేటప్పుడు ఎవరైనా హెల్ప్ తీసుకుంటే మంచిదండి. ఒకరు కలుపుతుంటే ఒకరు పిండి వేస్తుంటే ఉండలు కట్టకుండా చక్కగా కలపగలుగుతాము. సో ఈ విధంగా ఎవరైనా హెల్ప్ తీసుకొని పిండి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఫస్ట్ కలిపేటప్పుడు ఈజీగానే ఉంటుంది, కానీ అలా కలిపే కొద్దీ కొంచెం హార్డ్గా తయారవుతుంది. సో పిండి అనేది ఈ విధంగా వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. నాకు పిండి అయితే ఒక పావు వంతు మిగిలిందంతే, మొత్తం కరెక్ట్గా సరిపోయిందండి పిండి. అండ్ ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు పైనుంచి కొంచెం నెయ్యి వేసి మూత పెట్టి చల్లారకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల వరకు చల్లారనిచ్చి ఇప్పుడు మనం వెంటనే అరిసెలు చేసుకోవటం కోసం ఇలా మనకి నచ్చిన సైజులో ఉండని తీసుకొని అరిసెల్లాగా ఒత్తేసుకోవాలి.
మనం ఆయిల్ పెట్టి మరిగేలోపు చక్కగా కొద్దిగా చల్లారుతుంది కదా, ఇలా చల్లారిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అరిసెలను అయితే ఒత్తేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న అరిసెల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు అటు ఇటు కూడా చక్కగా ఆయిల్ అనేది ఇలా పైకి వేస్తూ కలుపుతూ మనం కనుక అరిసెల్ని కనుక చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మనకి ఇవి పర్ఫెక్ట్గా పొంగుతూ చాలా బాగా వస్తాయి. అండ్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని చక్కగా తీసేసి ఆయిల్ మొత్తం కూడా పిండేసుకోవాలి. మన దగ్గర కనుక అరిసెలు ఒత్తుకునే పీట కనుక ఉంటే దాంతో ఆయిల్ మొత్తం కూడా ఒత్తేసుకోవచ్చు, లేదంటే ఇలా గరిటెతో కూడా చక్కగా ఒత్తేసుకోవచ్చు. ఇది కూడా లేదు అనుకుంటే మనకి స్టీల్ బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్స్ బ్యాక్ సైడ్ నుంచి ఒత్తామంటే ఆయిల్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తుంది. ఇలా అన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా నేను నువ్వుల అరిసెని కూడా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ నువ్వుల అరిసెలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ నువ్వులలో కొంచెం మజ్జిగని వేసి కలుపుకొని నువ్వుల అరిసెలు కనుక చేసామంటే నువ్వులు అనేది ఆయిల్లోకి విడిపోకుండా ఉంటాయి. కాబట్టి కొంచెం మజ్జిగ అనేది కలుపుకొని నువ్వుల అరిసెలు అనేవి చేస్తున్నాను. ఇలా అరిసె అనేది నువ్వుల్లోకి పెట్టుకొని ఆ ఉండని చక్కగా ఇలా అరిసెలాగా ఒత్తేసుకోవాలి. ఇలా అరిసెలాగా ఒత్తేసిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, మనకి ఎక్కడ కూడా నువ్వులు అనేవి బయటికి రావట్లేదు. ఒకటో రెండో ఎంత లేదైనా వస్తాయండి. ఇలా మజ్జిగ వేయకుండా నువ్వుల్లోని డైరెక్ట్గా అరిసెని కనుక ఒత్తుకున్నట్టయితే మనకి ఆయిల్లో అరిసె వేయగానే అరిసె నుంచి మనకి నువ్వులు అనేవి ఆయిల్లోకి సపరేట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్ను అయితే ఫాలో అవ్వండి. అప్పుడు మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయి, నువ్వులు అనేవి ఎక్కడ కూడా విడిపోకుండా. మరి ఈ రెసిపీ అనేది చూస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది కదా, చేయడం కూడా చాలా ఈజీ అండి. నేనైతే పక్క కొలతలతో పర్ఫెక్ట్ రెసిపీని అయితే చేసి చూపించాను. మరి ఈ సంక్రాంతికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ రెసిపీ చేశాక మీకు టేస్ట్ ఎలా కుదిరిందో, రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఫైనల్గా నేనైతే అరిసెలు మొత్తం కూడా చేసేసుకున్నాను. ఇవి మనకి 1 మంత్ పాటు నిలువ ఉంటాయి. మరిక తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. Thanks for watching.